బ్రహ్మాండే భవిష్యతి జై శ్రీమన్నారాయణ ఓం నమో భగవద్భువుల పత్రికా సోదరులందరికీ కూడా స్వర్ణగిరి క్షేత్రానికి స్వాగత కుసుమాజం తెలియజేస్తున్నాను ఇలవైకుంఠనాథుడు భూలోక వైకుంఠ క్షేత్రమైనటువంటి స్వర్ణగిరి శ్రీవేంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య దేవస్థానములు జనవరి పదో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు పది రోజుల పాటు వైకుంఠ ఏకాదశి ఉత్సవములు అంగరంగ వైభవంగా కడు రమణీయంగా ప్రప్రథముగా మొదటిసారిగా చాలా చక్కగా మనం నిర్వహించుకోబోతున్నాము వైకుంఠ ఏకాదశి దీనికే మరో పేరు ముక్కోటి ఏకాదశి అని మనం పిలుచుకుంటాము భగవంతుడు గత ఆరు నెలలుగా ఈ దక్షిణాయన సమయంలో శయనం అంటే నిద్రిస్తూ ఉంటాడట ఈ ఆరు నెలల పాటు కూడా వైకుంఠంలో నిద్రిస్తూ ఉన్న సమయంలో ఆ యొక్క అసురులు రాక్షస సంహారం అనంతరం ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా వైకుంఠ ద్వారాల దగ్గరికి వెళ్ళి సప్త ప్రాకార మధ్య నివాసీనాడన్నట్టుగా ఏడు ద్వారాల అవతల ఆ ఉత్తర ద్వారం దగ్గర ముప్పై మూడు కోట్ల మంది దేవతలు స్వామి దర్శనార్థం వేచి ఉంటారట ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి స్వామివారికి ఉత్థాన వైకుంఠ ఏకాదశి అని పిలుచుకుంటారు ఈ రోజున స్వామివారు ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరికీ కూడా ఉత్తర ద్వారం నుండి లోపలికి తీసుకెళ్లి మోక్షాన్ని ప్రసాదించారని చెప్పి మనకు ఆగమ శాస్త్రం అంతా కూడా తెలియజేస్తుంది ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే స్వామి వారిని దర్శనం చేసుకుంటారో పునర్జన్మ నవిద్యతే మళ్ళీ జన్మంటూ లేకుండా సాక్షాత్ వైకుంఠనాథుడైనటువంటి ఆ మహావిష్ణు స్వర్ణగిరి వేంకటేశ్వర స్వామి పాదాల చింత ఉంటారని చెప్పి మనకు శాస్త్రం కూడా తెలుపుతున్నది అలాంటి ఈ ఉత్సవాలన్నిటినీ కూడా మన స్వర్ణగిరి క్షేత్రంలో చాలా చక్కగా జనవరి పదో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు పది రోజులు అలంకార ప్రియో విష్ణు విష్ణుమూర్తికి అలంకారం అనేది చాలా విశేషంగా ఉంటుందట అలాంటి ఆ విష్ణుమూర్తి యొక్క అలంకారాలన్నిటినీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇలా వైకుంఠనాథుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని భూలోక వైకుంఠంగా స్వామి పుష్కరిణి తటి ఆ పుష్కరణిలో జలనారాయణుడిలో దశావతార రూపంగా స్వామివారిని మనం నుంచి పది రోజుల పాటు అంగరంగ వైభవంగా మనం ఈ యొక్క అలంకారాలన్నింటినీ దర్శనం చేసుకోబోతున్నాము కావురా యావై మంది భర్త మహాశైలందరూ కూడా బ్రహ్మాండ నాయకుడికి జరిగేటువంటి ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అలాగే ఈ పది రోజుల పాటు మన స్వర్ణగిరి క్షేత్రంలో స్వామివారికి అధ్యయనోత్సవాలు నమ్మాళ్ల పరపత్సవం అంటే నారాయణ దివ్య ప్రబంధము అని చెప్పి స్వామివారికి ఇష్టమైనటువంటి ఇతిహాసాలలో ఒకటి అలాంటి దివ్య ప్రబంధ నాలుగు వేల పాసురాలు కూడా చదివి చిట్ట చివరికి నమ్మాళ్ళారు మనందరికీ తెలుసు ఆళ్వారి సన్నిధిలో చాలా చక్కగా నమ్మాళ్ళ వారిని మనం వేంచేరు చేసుకున్నాము ఆ నమ్మాళ్ళ భగవంతుడు ఎలా ఉంటాడు మనకు తెలియపరిచిన వ్యక్తే నమ్మాడువాడు వైకుంఠానికి వెళ్ళి పద శోపానికి వెళ్ళి స్వామి ఇలా ఉన్నాడు శక్రాలను ధరింప చేసుకుని ఉన్నాడు పాదాల దగ్గర లక్ష్మీదేవి సాక్షాత్ సత్పావతి అమ్మవారు కొలువు తీరి ఉన్నారు అని చెప్పి మనకు తెలిపిన వ్యక్తే నమ్మాడువా అలాంటి నమ్మాడి వారి యొక్క పాదపద ఉత్సవము అలాగే పదమూడవ తారీఖు నాడు ధనుర్మాస ఉత్సవాన్ని పరిసమాప్తిని పురస్కరించుకొని అస్మద్చార్యులు శ్రీ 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 త్రిద్రి చిరచీల స్వామి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో వారి సూచనల మేరకు గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవాన్ని కూడా మనం నిర్వహించుకోబోతున్నాము వైభవ ఉత్సవం కావున ఈ పది రోజులు ఈ మన స్వర్ణగిరి క్షేత్రంలో వివిధ రకాల ఉత్సవాలన్నింటినీ కూడా మన ఆలయ వ్యవస్థాపక నిర్మాణ ధర్మకర్త అయినటువంటి శ్రీమాన్ మానేపల్లి రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో అలాగే శ్రీమాన్ మానేపల్లి మురళీకృష్ణ గారు అలాగే మానేపల్లి గోపీకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో చాలా చక్కగా మనం నిర్వహించుకోబోతున్నాము అలాంటి ఈ ఉత్సవాలన్నిటికీ కూడా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు ప్రత్యేక ఆహ్వానము అకలాండ కోటి బనపాండ నాయకుడు వెంకటేశ్వ స్వామి వైభవ మండపంలో మనం ఈరోజు స్వామి వైకుంఠ ఏకాదశి విషయాల్ని మీకు విన్నపించే అవకాశం ఇచ్చారు చాలా సంతోషము జనవరి పదో తారీఖు నుంచి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు ఈ పది రోజులు కూడా ముక్కోటి ఏకాదశి స్వామిని మనము ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకోవడానికి మనందరికీ కూడా అవకాశం ఉంటుందండి సో ప్రథమంగా ఒకటో తారీఖు నుంచి అంటే పది రోజుల ముందు నుంచి శ్రీ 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 చిన్న జిఆర్ స్వామి గారి యొక్క మంగళా శాసనాలతోటి వాళ్ళ సూచనలతోటి దేవస్థానంలో ప్రత్యేక పూజలు ప్రత్యేక ఉత్సవం రిలేటెడ్ ముందు ప్రీ వర్కింగ్ అంతా కూడా స్టార్ట్ అయిందండి లాస్ట్ సిక్స్ డేస్ నుంచి కూడా వైకుంఠ ద్వారాలు మోక్ష ద్వారం తెరుచుకునే విధంగా ఏదైతే ముందు జరగాల్సిన పూజలు అన్నీ కూడా ఉత్సవాలన్నీ కూడా దేవాలయంలో నిర్వహిస్తున్నాము పదో తారీఖు నాడు ఉదయము మూడున్నర నుంచి నాలుగున్నర ప్రాంతాన స్వామిని ఫస్ట్ పల్లకి సేవలో ఉత్తర ద్వారం నుంచి లోపలికి తీసుకురావడం జరుగుతుంది దేవాలయంకి దాని తర్వాత భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది సో అందరూ కూడా ముక్కోటి ఏకాదశికి స్వామిని దర్శించి ఆ స్వామి యొక్క కృపకి పాత్రలు కావాలన్నది మనవి సో ఈ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని లాస్ట్ వన్ మంత్ నుంచి ప్రత్యేక ఏర్పాట్లు దేవాలయంలో చేయడం జరుగుతుంది మీరందరూ కూడా ఇప్పుడు చూస్తుంటారు విశేషంగా టెన్ డేస్ నుంచి కూడా అలంకరణ స్వామికి అలంకరణ ప్రియుడు వైకుంఠము ఎలా ఉంటుందో మనం వెళ్ళి ఎప్పుడు ఎవరు ఎక్కడ వెళ్ళి చూడలేరు ఆ వైకుంఠాన్ని మనము విజువలైజ్ చేసుకుంటూ వైకుంఠం ఇలా ఉంటుంది అన్నట్టుగా ఒక వైకుంఠ వాతావరణాన్ని మొత్తం క్రియేట్ చేయడం జరుగుతుంది దేవాలయంలో సో ఆ రోజు ఆ స్వామిని ప్రత్యేకమైన అలంకరణతోటి ప్రత్యేకమైన విశేష అలంకరణతోటి ఆ రోజు దర్శించుకునే భాగ్యం అందరికీ ఉంటుంది ఎల్లప్పుడూ మేము స్వామిని సేవించుకునే భాగ్యం ఇవ్వ్యా అని మాత్రమే మనం కోరుకున్నాము ఆయన సేవలో ఆయనను సేవించుకునే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాడు ముఖ్యంగా ఆ బాధ్యత తీసుకున్న మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము తప్పకుండా ఆ స్వామి ఊపిరి వరకు కూడా స్వామి సేవలో ఉంటాము ఆ స్వామిని సేవించుకునే ప్రతి ఒక్క అవకాశాన్ని బెస్ట్గా నిర్వహిస్తాము అన్న ఒక ఆలోచనతోటి ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము ఈ టోటల్ ప్రాసెస్లో ముఖ్యంగా భక్తులు రద్దీ విపరీతంగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చాలా జాగ్రత్తలు చాలా చర్యలు చాలా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎస్ఓపిస్ అన్నీ కూడా క్రియేట్ చేయడం జరిగింది ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది వాలంటీర్స్ పోలీస్ సపోర్ట్ తోటి అన్ని సిస్టమ్స్ అన్నీ కూడా ఆపరేషన్స్ అన్నీ కూడా కరెక్ట్గా నిర్వహించే వివిధలో అందరు వాలంటీర్స్ పనిచేస్తున్నారు సో ప్రత్యేకమైన క్యూ లైన్స్ చాలా డిస్టెన్స్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది సో దట్ భక్తులకి ఒక దగ్గర రద్దీ ఉండదు ఒక దగ్గర ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ప్రతి క్యూ లైన్లో కూడా మంచినీళ్ళ ఫెసిలిటీ మల్టిపుల్ ప్లేసెస్లో ఏర్పాటు చేయడం జరిగింది ఫస్ట్ ఎయిడ్ పర్పస్ని ఉద్దేశించుకొని అంబులెన్స్లు డిఫరెంట్ హాస్పిటల్స్ తోటి కోఆర్డినేషన్ అయ్యి ప్రత్యేకంగా డాక్టర్స్ అంబులెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఫైర్ డిపార్ట్మెంట్ తోటి కోఆపరేషన్ తోటి ఫైర్ ఎక్స్ వాళ్ళ ఫైర్ వెహికల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ వాళ్ళ కోఆపరేషన్ తోటి సుమారుగా యాభై పైబడి వంద పోలీసుల వరకు ఇక్కడ వాళ్ళ సర్వీసెస్ని తీసుకునే ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళేము ఇదే అన్న అన్నప్రసాదము ఆ రోజు ఖచ్చితంగా ఎంతమంది మనకి మధ్యాహ్నం అన్న ప్రసాదం టైంలో ఉంటే పదివేల పై పైకి అన్నప్రసాదానికి ఏర్పాట్లు చేయడం జరిగింది అదేవిధంగా ఆ రోజు ఆల్మోస్ట్ విచ్చేసే ప్రతి భక్తుడికి అందజేసే విధంగా స్వామివారి మహాప్రసాద్ని తయారు చేయడం జరిగింది ఈ విధంగా ఒక పదహారు నుంచి ముప్పై రెండు ఐటమ్స్ వరకు స్పెషల్గా ఈ పర్టికులర్ డేస్కి రెగ్యులర్ డేస్ కన్నా విశేషంగా మోర్ గా సేవలు అందించే క్రమంలో అన్నీ కూడా దేవస్థానము ఇవన్నీ కూడా బాధ్యతలు తీసుకొని ముందుకెళ్తున్నాము సో మీ మీ సభాపూర్వకంగా నేను తెలియజేయడం ఏంటనగా అందరూ కూడా స్వామిని సేవించుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ స్పెషల్ డేస్లో అందరూ కూడా స్వామిని సేవించుకొని ఆయన కృపకి పాత్ర కావాలన్నది మనది జై శ్రీమన్నారాయణ తమ్ముడు గారిని ఒక్కసారి దీని విషయం సో వచ్చిన మిత్రులందరికీ మొదటిగా ధన్యవాదాలండి సో వైకుంఠ ఏకాదశి అనగానే అందరికి మనసులో ఉంటుంది మాకు అవకాశం అంటే ఎంతో బాగుంటుంది స్వామివారి దర్శనం చేసుకుంటే ఎంతో అదృష్టం అనుకుంటారు సో ఈసారి స్వర్ణగిరి దేవాలయంలో ఈ వైకుంఠ ఏకాదశి మొదటి వైకుంఠ ఏకాదశి అండి సో పది రోజుల పాటుగా వైకుంఠ ద్వారా పెంచి ఉంటుంది భక్తుల కోసం జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు ఈ అవకాశం ఉంటుందండి వైకుంఠ ద్వారా ద్వారా స్వామివారిని దర్శించుకునేది సో ముఖ్యంగా వస్తే దేవాలయంలో రద్దీ పెరిగినా కొన్ని ఏర్పాట్లు అనేది పెంచాల్సింది రద్దీ ఎలా వస్తుందని దాన్ని మొదటి గుర్తించి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడం చాలా ఇంపార్టెంట్ అదే విధంగా సమగ్ర దేవాలయం నుంచి ఒక చక్కటి టీమ్ వర్క్ అనేది బస్కల్ చేస్తున్నాం అది మొదటిగా రహదారి నుంచి దేవాలయంలో వచ్చే మార్గంలో పార్కింగ్ విషయంలో సో రెగ్యులర్ గా కాకుండా ఈసారి ఫోర్ డిఫరెంట్ జోన్స్ లో పార్కింగ్ ప్రొవిజన్ ఇవ్వడం జరుగుతుందండి అంటే భక్తులు వచ్చిన వాళ్ళకు పార్కింగ్ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏ దర్శనానికి వస్తున్నారో ఆ విధమైన నేరం పార్కింగ్ పెట్టుకొని రావడానికి ఒకటి చక్కటి అవకాశం అండ్ ముఖ్యంగా కేవ్ లైన్స్ భక్తులు ఎంత వచ్చినా ఆర్గనైజ్డ్ గా ఉంటే పద్ధతి ఎటువంటి లాగా లేకుండా చక్కగా జరగాలి కార్యక్రమం సో దాన్ని కాబట్టి మోర్ ఆర్గనైజ్డ్ గా సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నాము సో దేవాలయానికి సంబంధించిన దాంట్లో సౌత్ వైపు నుంచి ఎంట్రీ తీసుకొని ముందు వైపు రావడము విధంగా నార్త్ నుంచి డిఫరెంట్ ఎంట్రీ ఒకటి పెట్టడము ఈస్ట్ వైపు నుంచి ఒక ఎంట్రీ పెట్టడము హ్యూ లైన్స్ అన్ని కూడా వైపులా మార్గంకి కనెక్ట్ అవుతాయి కానీ వచ్చే ఈ దాని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి పెడుతున్నాము ఎందుకంటే ఒకే దగ్గర నుంచి ఎక్కువ రద్దీ అనేది ఉండకుండా ఉంటుంది అదే విధంగా వచ్చిన భక్తులకు ఎక్కువసేపు దర్శన సమయం పట్టిన మధ్యలో మంచినీళ్ళు కానివ్వండి మంచిగా కానివ్వండి లైక్ బిస్కెట్స్ కానీ ఈ విధంగా ప్రొవిజన్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది సో ఓవరాల్గా దాదాపు లక్ష యాభై వేల మంది ప్రజలు వచ్చే విధమైన ఎక్స్పెక్టేషన్ ఉందండి మొదటి రోజు ఈ పది రోజుల్లో దాదాపు పది లక్షల పైన మంది సోమవారి దర్శనం చేసుకునే అవకాశం ఉందండి అండ్ ఆ రోజు ఉదయం మూడు గంటలకి సోమవారిని ఉత్తర ద్వారా నుంచి లోపలికి తీసుకురావడం జరుగుతుంది దాని తర్వాత నివేదన కార్యక్రమం వివిధ రకాల పూజలు ఉంటాయి సుమారు నాలుగున్నర నుంచి ఐదు గంటల ప్రాంతం నుంచి స్వామివారి దర్శనాల స్థానంలో ఉంటాయి అండ్ మీ ద్వారా భక్తుల పోలేదు ఒకటి అండి వచ్చే భక్తులకు ఆన్లైన్ కూడా ఉంది టైం స్లాట్ తో సో వాళ్ళు కంఫర్ట్ గా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కావాల్సిన టైం స్లాప్ లో వాళ్ళు బుక్ చేసుకొని వచ్చే అవకాశం ఉంది సో దీన్ని వినియోగించుకోవాలి ఎందుకంటే టైం స్లో ద్వారా వెళ్తే చాలా పద్ధతిగా ఒక కంఫర్ట్ గా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవచ్చు సో మీ ద్వారా అందరికి పోరే ఒకటే అన్ని కూడా ఆన్లైన్ లో స్వర్ణగిరి టెంపుల్ వెబ్సైట్ లో అన్ని విషయాలు పొందపరిచారు టైం స్లాప్ విధంగా టికెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి సో దాని ద్వారా దర్శన్ పాస్ బుక్ చేసుకొని రావడం అనేది జరిగితే ఇంకా మంచిది అదే విధంగా ఇక్కడ భక్తులకు కావాల్సిన సేవకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి డిఫరెంట్ జోన్స్ లో కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఈ పాసెస్ కానీ టైం స్లాట్ విధంగా తీసుకోవడానికి ఒకే దగ్గర కాకుండా ఫోర్ డిఫరెంట్ ప్లేసెస్ లో ఈ బుకింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఓవరాల్ గా అన్ని ఏర్పాట్లు కూడా ఒక చక్కగా ఒక పద్ధతి ప్రకారంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కానివ్వండి అన్ని కూడా ఏర్పాటు చేయడము అండ్ ముఖ్యంగా మెడికల్ సపోర్ట్ సో థింగ్స్ ఆర్ ఆల్ గెటింగ్ ఆర్గనైజ్ అండి చాలా సంతోషము సో ఈ మేము కోరేది కూడా ఒకటే ఈ పది రోజులు భక్తులు అందరూ కూడా ఆనందంగా సోమవారి దర్శనానికి రావని కోరుకుంటున్నాను జై శ్రీ దర్శనం పార్సెస్ బుక్ చేసుకునే అవకాశం ఉందండి అంటే ఒక గంటకు పర్మిది వరకు ఆన్లైన్ లో ఇచ్చాము ఆప్షన్ సో దట్ ఆ టైం వరకు వస్తే పార్కింగ్ లో కూడా ఇబ్బంది ఉండదు పార్కింగ్ టైం స్టాప్ కూడా ఉంటుంది విధంగా దర్శనం కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా టైం స్టాప్ ప్రకారంగా వచ్చి మూవ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది సో దేవస్థానం వెబ్సైట్ స్వర్ణగిరి టెంపుల్ డాట్ కామ్ లో అనే విషయాలు కూడా ఉంది ఇప్పుడు ఒకటి ప్రశ్న అండి ఎందుకంటే నిన్న సాయంత్రం న్యూస్ లో చూసిన తర్వాత మనసు ఎంతో బాధగా అనిపించింది ఎందుకంటే ఒక చక్కటి కార్యక్రమంలో ఇలాంటి లాగా జరగడము అక్కడ తప్పు ఎవరిదైనా సరే ఆ జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేయలేరు అసలు అది ఊహించలేనిది ఆ నష్టము అసలు అలాంటిది ఏది కూడా జరగక ఉండ ఈ ఏర్పాటు అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఒక ప్లాంట్ ఏర్పాటు అనేది చాలా ఇంపార్టెంట్ సో దీని మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది సో ఎందుకోసం ఈ టైం స్లాట్స్ వచ్చి అక్కడే వెయిట్ చేయకుండా టైమ్స్ స్లాట్స్ విధంగా ఎందుకు భక్తులకు ఆన్లైన్లో రిక్వెస్ట్ చేస్తున్నాం వచ్చి ఇక్కడ నిలబడి దర్శనం పాసెస్ కన్నా ఆన్లైన్లో బుక్ చేసేసుకొని ఇస్తే ఒక ఈజీ వే గా ఉంటుంది అండ్ ఇంకొకటి ఏంటంటండి పార్కింగ్ సో ఇంతమంది వస్తే పార్కింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అందుకే దీన్ని డిఫరెంట్ గా డివైడ్ చేశాము సో మాక్సిమం ఏర్పాట్లు విత్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంటే ప్రతి ఒక్క ట్వంటీ ఫైవ్ కి ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ గేట్ ఇవ్వడం జరుగుతుందండి క్యూ లైన్లలో ఎటువంటి ఇబ్బంది ఉన్న భక్తుల్లో కానీ అందులో ఏదైనా ఇబ్బంది ఉన్నా ఇమీడియట్గా తను బయటకు రావడానికి ఒక అవకాశము అండ్ సేవకులు ఇంత చక్కటి ఏర్పాటు జరిగినప్పుడు ఇవన్నీ ముందుకు వెళ్ళాలంటే ఒక చక్కటి సేవాభావంతో ఉన్న టీం కావాలి సో దాదాపు ఐదు పైన సేవా టీం కూడా దేవస్థానానికి రావడం జరుగుతుందండి సో వీళ్ళందరి సహకారంతో అదే విధంగా ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారంగా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఏది ఎలా ఉండాలి ఏ పద్ధతిలో జరగాలనే దాన్ని కూడా పాటిస్తున్నాము అదే విధంగా మన హైదరాబాద్ పోలీస్ నుంచి కూడా రాజకొండ పోలీస్ నుంచి కూడా చాలా చక్కటి సపోర్ట్ అండి సో వాళ్ళు కూడా చాలా చక్కగా సపోర్ట్ ఇచ్చి ఏ విధంగా చేయాలని ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చక్కటి పోలీస్ సపోర్ట్ కూడా చేస్తున్నారు ఈవెంట్ కి సో ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు శ్రీ ఏ విధంగా అంటే ప్రతి ఒక డైరెక్షన్లో సో ఇట్ మే బీర్ టీమ్ లైక్ డిపార్ట్మెంట్ వైజ్గా ప్రతి ఒక్కరికి ముందుగానే గుర్తించి ముందుగానే వాళ్ళ విషయం తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా ఇవ్వడము అండ్ ఈ ప్రాసెస్ కూడా గుడ్ థింగ్ ఏంటంటే డే ప్రాసెస్ అంటే ఒకే రోజు వచ్చి ఒక్కటే దర్శనం చేసుకోవాలని లేదు మనకు దర్శనం పాసెస్ కూడా టెన్ డేస్ వరకు ఉంటాయి సో ఏ రోజు వాళ్ళకు వీలు ఉంటే అదే రోజు మొదటి రోజే రావాలంటే ఏ రోజు వీలుంటే ఆ రోజు వచ్చి దర్శనం చేసుకునే కూడా అవకాశం ఉందండి కొన్ని పాసెస్ ఏమో వితౌట్ టైం లైన్ ఇవ్వడం జరిగింది మాక్సిమం పాసెస్ అన్ని కూడా టైం స్లాట్స్ ప్రకారంగానే ఇవ్వడం జరిగింది ఒక గంటకి ఎంతమంది దర్శనం చేసుకోగలుగుతారు అనే ఆలోచన పెట్టుకొని ఆ విధంగానే ఈ పాసెస్ అనేది కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది మనం చూసాం దేవాలయం ఎంత రద్దీగా ఉందో సో దాదాపు ఒక లక్ష మంది జనం ఉంటారని ఒక ఇది సో ఆ రోజు ఎంతగా ఆర్గనైజ్గా చేసి చేసినా మనకు ఒక అనుభవం వచ్చింది ఏంటి అసలు ఇంత రద్దీగా వచ్చినప్పుడు ఏ విధంగా ఆ రోజు మేము ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారంగానే వచ్చారు అండ్ ఈ వైకుంఠ ఏకాదశి కూడా దానికన్నా ఎక్కువ రద్దీ ఉంటుందండి దానికన్నా ఎక్కువ ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుందండి లెంత్ ఆఫ్ ద క్యూ లైన్ కూడా రెగ్యులర్ క్యూ లైన్లో కేవలం పదహారు వందల మంది నుంచి రెండు వేల మంది క్యూ ఉండేదాకా వస్తుంది ఇప్పుడు చేసిన అడిషనల్ క్యూ లైన్తో ఐదు వేల మంది పైన ఒకేసారి క్యూ లైన్లో నిలబడే విధంగా అవకాశం వస్తుందండి అండ్ ముఖ్యంగా ఎంత త్వరగా దర్శనం భాగం కలిగించే విధంగానే ప్లాన్స్ ఏర్పాటు చేస్తున్నాము అండ్ ముఖ్యంగా ఏంటంటే చాలామందికి వీఐపీలు వస్తే ప్రజలకు ఇబ్బందిగా దర్శనాలకు ఇబ్బందిగా జరుగుతుంది అది అదంతీ మనకు తెలిసిందే ఎందుకంటే ఒక విఐపీ వచ్చారంటే గంట సేపటిగా ప్రజల్ని ఆపడం అయితే ఇక్కడ చేసిన ఏర్పాటు ఎలా చేస్తామండి అంటే ఎవరు వచ్చినా సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి పెండింగ్ పెట్టే విధంగా దర్శనాన్ని ఆపే విధంగా లేదు పొద్దున నుంచి పొద్దున ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర పది గంటల వరకు ఏకదాటిగా దర్శనాలన్నీ అందరికీ ఇవ్వడం జరుగుతుందండి ఎందుకంటే ప్రజలను ఆపాలంటే క్యూ కాంప్లెక్స్ కావాలి ఇక్కడ క్యూ కాంప్లెక్స్ ఫెసిలిటీ ఇంకా ఇప్పుడే జరగలేదు ఇంకా సమయం పడుతుంది సో ఇప్పుడున్న సదుపాయం ప్రకారంగా ఏ భక్తులను కూడా ఆపడానికి వీల్లేదు ఏ వీఐపీ వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళకు వచ్చే దారి ఇంకో విధంగా పెట్టేసి భక్తులకు మాత్రం దర్శనాలు ఎటువంటి ఆపకుండా దర్శనాలు అయ్యే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి అండ్ ముఖ్యంగా ఆ రోజు నిత్యంగా చేసుకున్న భక్తులందరికీ కూడా స్వామివారి ప్రసాదం అందే విధంగా ప్రతి పొద్దున్న ఐదు గంటల నుంచి రాత్రి వరకు ఆ ప్రసాదాల కార్యక్రమం కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతుంది అంటే గంటకి ఎంతమంది వస్తే వీళ్ళకి ఎంత ప్రసాదాలు కావాలి ఏ వెరైటీ కావాలని చెప్పేసి ఉద్దేశంలో పొద్దున్న నుంచి రాత్రి వరకు ఉచిత ప్రసాదానికి కూడా చక్కటి ఏర్పాటు జరిగింది అండ్ దాతల సహకారంతో మంచినీళ్ళ ఏర్పాటు కూడా వి వీ హ్యాడ్ త్రీ ఆరో ప్లాన్స్ ఇప్పుడు అది నప్పు ఇంకా ఫోర్ ఆరో ప్లాన్స్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది